నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 30 అక్టోబర్ 2025 గురువారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4 Z manual transmission డీజిల్ బండి, first owner, 2017 September manufacturing, September registration, 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2027 వరకే ఉంటుంది. బండ్ల మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ముంగట రెండు టైర్లు 50% లోపు ఉన్నాయి, వెనకాల టైర్లు 80-90% ఉన్నాయి. స్టెప్ని కూడా 50% లోపు ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బంపర్లు పెయింట్ అయినాయి, మిగతా అంతా ఒరిజినల్. 87,500 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 2017 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 9 నెలల రిజిస్ట్రేషన్ అయింది. First owner. Toyota Innova Crysta 2.4 Z manual. Same కలర్లో రెండు బండ్లు ఆటోమేటిక్ ఉన్నాయి, జెడ్ వర్షన్లు. ఒకటి సిల్వర్ కలర్ కూడా సేమ్ ఆటోమేటిక్ జెడ్ వర్షన్ ఉంది. రేపు హైదరాబాద్ నుంచి ఒక సార్ వాళ్ళు వస్తారు. 20 మోడల్కి అడ్వాన్స్ పంపించారు జెడ్ వర్షన్. మొన్న నేను ఒకటి 2020 వైట్ కలర్ Z 2.4 పెట్టినా, దానికి అడ్వాన్స్ ఇచ్చారు. ఆ సార్ ఎంబడి ఇంకో ఇద్దరు వస్తారంటే వాళ్ళకు కూడా ఇన్నోవా క్రిస్టలే కావాలి. ఒకవేళ వీలైతే ఈ బండ్లు కూడా చూపెడతా, నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఈ బండి ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఇక్కడ ఏ బండి కొన్నా ఎలాంటి లోన్ రాదు. మీ దగ్గర ఏదైనా బండి అమ్మేది ఉంటే కూడా అక్కడనే అమ్ముకోవాలి సార్, ఇక్కడ ఎక్స్చేంజ్ తీసుకోరు. ఇక్కడ ఉన్న బండ్లకే 2017లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 27లో దీని లైఫ్ అయిపోతుంది. ఇక మన దగ్గర 10 మోడల్ ఉంది, 11 మోడల్ ఉంది, ఇన్నోవా ఉంది. అమ్మ ఆ బండి ఇచ్చి ఈ బండి తీసుకుంటాం అంటే ఈడెందుకు తీసుకుంటాడు సార్, ఢిల్లోడు తీసుకోడు కదా. నేను ప్రతి వీడియోలో క్లియర్గా చెప్తున్నా, లోన్ రాదు, లోన్ గురించి అడగకురి. ఒకవేళ మీరు పైసలు ఉంటే ఇక్కడ కొనుక్కోరి, ఆడికి వచ్చినాక మళ్ళీ దీనికి 2.5 నుంచి 3 లక్షలు ట్యాక్స్ వస్తుంది, ఎందుకంటే జెడ్ వర్షన్ కాబట్టి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరి, లేకపోతే లేదు సార్. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే కాల్ చేయరి. Toyota Innova Crysta 2.4 Z manual 2017 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బండ్ల అన్నిటికీ హెడ్లైట్లకి ఇక్కడ ఈ క్లాంప్ ఇరిగిపోతుంది వైబ్రేషన్లో, ఇరిగితే దాన్ని అతుకు పెట్టిర్రు. సేమ్ రెండు సైడ్లు అట్లనే అతుకు పెట్టిర్రు. బానెట్ నుంచి డిక్కి వరకు ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు సార్. మొత్తం ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఇంజన్ సీల్ ఉంది. ఈ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి మీకు ఏమైనా డౌట్ ఉంటే. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్, సిబీ కోడ్ ఉంది. అరే బానెట్ దాల్దే. ముంగట టైర్లు 50% లోపు ఉన్నాయి, స్టెప్నీతో సహా. వెనకాల టైర్లు 80-90% ఉన్నాయి. Avant beige colour Toyota Innova Crysta 2.4 Z manual. బండికి డ్రైవర్ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వస్తుంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ వస్తుంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. బకెట్ సీట్ల బండి. బండికి మొత్తం పిల్లర్లల్లా మిడిల్ పిల్లర్ల రెండు ఎయిర్ బ్యాగులు, ఫ్రంట్ పిల్లర్ల రెండు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్ సీట్లలో 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మొత్తం నాకు తెలిసి 7 9 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఇందులో. డ్రైవర్ సైడు 3 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్ మొత్తం. బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. 2017లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 17లో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2.4 Z manual.
Delhi number sir. NOC, invoice అన్ని ఇస్తా. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. వెనకాల రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ముంగ టైర్లు స్టెప్నీతో సహా 50% లోపు ఉంటాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్. మళ్ళీ లోన్ ఎంత వస్తుంది అడగకుర్రి. కేవలం 87,000 చిల్లర మాత్రమే తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది. డ్రైవర్ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ ఉంది. సీట్లలో కూడా ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 87,520 కిలోమీటర్ తిరిగింది sir. Reading genuine, reading tampering కాదు. Steering controllers, voice commanding, auto climate, inbuilt company నుంచి వచ్చిన నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, navigation chip కూడా ఉంది సార్ ఇందులో. చిప్ తీసుకోలే customer. Five speed gear box, manual transmission, Delhi number. Customer ధర 13,75,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.